మామ, Bigg Boss season nine నుంచి బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. Bigg Boss సీజన్ నైన్ సంబంధించిన కామన్ మ్యాన్ ఎంట్రీస్ అయితే కనుక పెట్టడం జరిగింది. కొన్ని లక్షల్లో అప్లికేషన్స్ వెళ్ళినాయి, కొన్ని లక్షల్లో వీడియోలు అయితే వెళ్ళినాయి, కొన్ని లక్షల్లో వాళ్ళ బయోడేటా అయితే కనుక పంపించడం జరిగింది. ఇప్పుడు Bigg Boss టీం ఏం చేసిందంటే, నేను చెప్పే ముందు మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ కూడా ముఖ్యం, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుని ఫర్దర్గా నేను వచ్చే చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సరే, Bigg Boss టీము వెరిఫై చేసి ఒక్కొక్కరికి కాల్ అయితే చేస్తుంది అబ్బా, ప్రతి ఒక్కరికి కాల్ చేస్తుంది. అంటే మీరు చేయాల్సిన పని ఏంటి? మీ ఫోన్ మీ దగ్గర పెట్టుకోవడం, మీ కాల్ వచ్చినప్పుడు ప్రతి కాల్ని అటెంప్ట్ చేయడం. అది కంపెనీ కాల్ రావచ్చు, లేదంటే కనుక సంథింగ్ ఎలాగైనా రావచ్చు, జింక్ కాలరా కూడా రావచ్చు, స్నాప్ కాల్స్ లా కూడా రావచ్చు, చెప్పలేం. అంటే మీ ఫోను, ప్రతి ఫోను మీరైతే కనుక అటెంప్ట్ చేసే బాధ్యత మీది. పెట్టిన తర్వాత Bigg Boss టీం ఏం చేస్తుందంటే ఒక నైన్ నంబర్స్ నుండి ట్వెల్వ్ నంబర్స్ దాకా కామన్ మ్యాన్స్ ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకుని వీళ్ళకి Bigg Boss సెట్ ఒకటి వేస్తారు. మనం కామన్ Bigg Boss ఎలా మనం చూస్తున్నామో సేమ్ అయ్యే గేమ్స్ అలాగే సిమిలర్ గా ఉండే గేమ్స్ అయితే క్రియేట్ చేసి వాళ్ళలో వాళ్ళకి కాంపిటీషన్ అయితే పెట్టడం జరుగుతుంది. అది మనకి టీవీ ఛానల్స్ లో అయితే కనుక టెలికాస్ట్ అవడం, మన జియో స్టార్ లో అయితే కనుక జియో హాట్ స్టార్ ఉంది కదా, దాంట్లో అయితే కనుక టెలికాస్ట్ అవుతుంది మామ. దాంట్లో విన్ అయిన పర్సన్స్ ని తీసుకుని Bigg Boss సీజన్ నైన్ లోకి ఇవ్వబోతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మనలో ఎవరైనా సరే Bigg Boss లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఈ నైన్ నంబర్స్ ఎవరు సెలెక్ట్ అవుతారో మనం చూసేద్దాం, ఓకేనా? ఆల్రెడీ సెలెక్ట్ అయిన తర్వాత అనౌన్స్మెంట్ చేయడం జరుగుద్ది. వాళ్ళకి పోలింగ్స్ ఉంటాయి, మనం ఎలా ఓట్లు వేస్తున్నామో సేమ్ వాటికి కూడా ఓట్లు అయితే వేయడం జరుగుతుంది. చూసేద్దాం మరి, ఓకేనా? Signing off Ashok. ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఒక లైక్ వేసుకుని కామెంట్ ఒకటి చేసుకోవచ్చు కదా brothers and sisters. Thank you. Signing off Ashok.